మహబూబాబాద్ జిల్లా కేంద్రం ఎన్టీఆర్ స్టేడియంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా జిల్లా వైద్యాధికారి గారు ఇక్కడ ఉన్నటువంటి స్టాల్, ప్రత్యేక స్టాల్స్ ని ఏర్పాటు చేస్తారు. చెప్పండి, ఇక్కడ ఏర్పాటు చేసిన ప్రత్యేక స్టాల్.
మీ మీ ప్రేక్షకులకు మరియు మహబూబాబాద్ జిల్లా ప్రజలకు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ముఖ్యంగా సంక్రమిత వ్యాధులు అంటే వర్షాధారిత ఎపిడమిక్ సీజన్లలో వర్షాలు పడ్డప్పుడు వచ్చే వ్యాధుల గురించి అవగాహన కల్పించే విధంగా దోమల నివారణ ఎట్లా చేయాలి, నీటి నిల్వలు లేకుండా ఒక నీటిలో ఉంటే దోమ లార్వాలు, దోమలు పెద్దగా అయ్యాక ఎట్లా దోమ దోమ కాటు వల్ల వచ్చే వ్యాధులు దానికి సంబంధించిన ఎట్లా వాటిని వ్యాప్తి చెందకుండా ఎట్లా కంట్రోల్ చేయాలనే దాని మీద ఒక స్టాల్ ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అవి మిషన్లు గవర్నమెంట్ వాళ్ళు సప్లై చేశారు. అదేవిధంగా ఇటు ఎన్సిడి అంటే నాన్ కమ్యూనికేబుల్ డిసీజ్ అంటే బీపీ, షుగరు, క్యాన్సరు, బీపీ ద్వారా వచ్చే హార్ట్ అటాక్ సంబంధం అంటే అంటే బీపీ ద్వారా వచ్చే వ్యాధులు ఏంటంటే హార్ట్ అటాక్ కావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్ కావచ్చు, కిడ్నీ సంబంధించింది కావచ్చు. అదేవిధంగా షుగర్ వల్ల వచ్చేది వ్యాధులు, షుగర్ కంట్రోల్ కాకపోతే ఏమేమి మనకు ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది బాడీలో, దాని గురించి తెలియజేస్తూ ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అదేవిధంగా కొంచెం ముందుకెళ్తే గర్భిణీ స్త్రీలు నెల నెల ఏమేమి టీకాలు తీసుకోవాలి, ఒకసారి ఒక ఒక మహిళ గర్భం దాల్చినప్పటి నుంచి డెలివరీ అయ్యేంత వరకు అంటే తొమ్మిది నెలలు ప్రతి నెలకు ఎట్లా ఏంటిది, మూడు నెలలకు, నాలుగు నెలలకు, ఆరు నెలలకు ఏం టీకాలు తీసుకోవాలి, ఎట్లా స్కాన్లు చేసుకోవాలి, తర్వాత హై రిస్క్ ప్రెగ్నెన్సీ అయితే వాళ్ళకి ఎట్లాంటి సూచనలు ఇవ్వాలి, నార్మల్ డెలివరీస్ కావాలి అంటే ఎట్లా, అన్ని సూచనలు చేయడానికి అటు స్టాల్ ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అదేవిధంగా పైన చూడండి రేబీస్ కావచ్చు, ఎన్సిడి కావచ్చు, అదేవిధంగా కుటుంబ నియంత్రణ పద్ధతులు, తర్వాత ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇట్లా అన్ని ప్రతిదీ అంటే ఉన్న నేషనల్ ప్రోగ్రామ్స్ దాదాపు పదమూడు పద్నాలుగు నేషనల్ ప్రోగ్రామ్స్ అందరికీ అర్థమయ్యేలాగా మేము ఒక స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది.
గ్రామీణ స్థాయిలో ప్రజలకి ఎలా అవగాహన కల్పిస్తున్నారు?
గ్రామీణ స్థాయిలో మా ఆశా కార్యకర్తల నుంచి మెడికల్ ఆఫీసర్ వరకు ప్రతి ఫ్రైడే డ్రైడే రోజు నాడు మరియు జనరల్గా సిచ్యువేషన్ బట్టేసి ప్రతి ప్రతి మంగళవారం ఆరోగ్య మహిళ అని, ప్రతి బుధవారం చిన్నపిల్లలకు వ్యాక్సిన్ అని, ప్రతి శుక్రవారం ఏఎన్సీ క్లినిక్ అని, తర్వాత ప్రతి నెల తొమ్మిదో తారీఖు నాడు పిఎంఎస్ అట్లా ఇవన్నీ ప్రోగ్రామ్స్ తెలియజేస్తూ ప్రజల అవగాహన కలిగిస్తున్నాము.
ఇది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చూసుకుంటే ఎక్కువ మొత్తంగా ప్రజలకు ఏదైతే అందుబాటులోకి రావాలో వారికి చేయాల్సినటువంటి సేవా కార్యక్రమంలో అవన్నీ కూడా ఇక్కడ ఒక స్టాల్స్ లాగా ఏర్పాటు చేసి వారికి అవగాహన కల్పించే విధంగా ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎన్టీఆర్ స్టేడియంలో అయితే వైద్యాధికారులు అయితే ఏర్పాటు చేశారు.